Welcome to our channel. కుజ శుక్ర గ్రహాల యొక్క కలయికతో ఈ రాశుల వారికి విశేషమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత కుజ శుక్ర సంయోగం జరుగుతుంది. ఈ రెండు కూడా శుభగ్రహాలే. దీనివల్ల కొన్ని రాశుల వారికి విపరీతమైనటువంటి యోగాలు కలిసి రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో కుజ శుక్ర సంయోగానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటూ ఉంటుంది. దాదాపు పద్దెనిమిది ఏళ్ల తర్వాత కుజుడు శుక్రుడు వృశ్చిక రాశిలో సంయోగం చెందుతూ ఉన్నాయి. కుజుడు శక్తిని, ధైర్యానికి, బలానికి, కోపానికి, సంపదకు సూచికగా చెప్తారు. ఇక శుక్రుడు అందానికి, ఆనందానికి, సంపదకు, శ్రేయస్సుకు కారకంగా చెప్తారు. కుజుడు నవంబర్లో వృశ్చిక రాశిలో ప్రవేశించి శుక్రునితో కలిసి బలమైనటువంటి యోగాన్ని ఏర్పరచబోతూ ఉన్నాయి. రాశుల్లో మొట్టమొదటి రాశి వృశ్చిక రాశి వారు. ఈ రాశి వారికి మొదటి ఇంట్లో కుజ శుక్ర గ్రహాల కలయిక జరుగుతుంది. దీనివల్ల వీరి యొక్క జీవిత భాగస్వామితో మీ అనుబంధం బలపడుతుంది. అవివాహితులకు పెళ్లి కుదిరే అవకాశం ఉంది. చాలా కాలంగా మీకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. కొత్త ఇల్లు, భూమి కొనుగోలు చేసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుంభరాశి వారికి ఆదాయం పెరుగుతుంది. వారి యొక్క పదకొండు ఇంట్లో కుజుడు శుక్రుడు సంయోగం చెందడం వల్ల విపరీతమైన యోగాలు, డబ్బులు వచ్చే అవకాశం ఉంది. కొత్త ఆదాయ వనరులు పెరుగుతాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వారికి కూడా అవకాశాలు వస్తాయి. ఉద్యోగ రంగంలో కూడా పదోన్నతులు రావడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మీనరాశి వారు. ఈ రాశి వారికి తొమ్మిది ఇంట్లో కుజుడు శుక్రుడు కలయిక జరుగుతుంది. దీనివల్ల వీరికి అదృష్టం కలిసి వస్తుంది. పెళ్లి అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్న ఇంట్లో శుభకార్యాలు కూడా జరుగుతాయి. ప్రభుత్వ, ప్రైవేట్ రంగంలో ఉన్న ఉద్యోగులకు కూడా పదోన్నతి లభించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.